ఒంగోలు పార్లమెంటు స్థానం నుంచి సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిగా సమాజ్వాదీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్షులు పాశం వెంకటేశ్వర్లు యాదవ్ పోటీ చేయనున్నారు. గత 35 సంవత్సరాలుగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో విద్యార్థి యువజన ఉద్యమాల్లో మరియు బీసీ ఉద్యమాల్లో చురుగ్గా పనిచేస్తూ అతి పిన్న వయసులోనే 2001లో హనుమంతునిపాడు జడ్పీటీసీ సభ్యులుగా గెలుపొందడం, 2006 వెలిగండ్ల జడ్పీటీసీ సభ్యులుగా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి స్వల్ప మెజారిటీతో ఓటమి చవిచూసినప్పటికీ నిత్య ప్రజా జీవితంలో ఉంటూ అనేక ప్రజా ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు పాశం వెంకటేశ్వర్ల యాదవ్. బీసీ ఉద్యమ నేతలు ఆర్ కృష్ణయ్య, నారగోనిలతో అనేక బీసీ ఉద్యమాల్లో పాల్గొని ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న పాశం వెంకటేశ్వర్లు 2014 జిల్లా పరిషత్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా పరిషత్ చైర్మన్ అభ్యర్థిగా ఎంపిక చేశారు. అనంతరం 2019 ఎన్నికల్లో కనిగిరి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. 2019 తర్వాత బీసీ ఉద్యమాల్లో చురుగ్గా పనిచేస్తున్న పాశం వెంకటేశ్వర్లు యాదవ్ సమాజ్వాదీ పార్టీ జాతీయ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ దృష్టిలో పడటంతో ఏకంగా సమాజ్వాదీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్ష పదవిని వరించింది. గత 5 నెలల క్రితం రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన పాశం వెంకటేశ్వర్లు యాదవ్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి సమాజ్వాదీ పార్టీ 175 శాసనసభ, 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు సమాజ్వాదీ పార్టీని బలోపేతం చేశారు. ఒంగోలు పార్లమెంటు నుంచి 76 సంవత్సరాల కాలంలో ప్రధాన రాజకీయ పార్టీలు 2009 ఒక్కసారి మినహా ప్రతిసారి ఓపెన్ కేటగిరీకి చెందిన వారికే టిక్కెట్లు ఇస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీసీ ఉద్యమ నేత సమాజ్వాదీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్షులు పాశం వెంకటేశ్వర్లు యాదవ్ను బరిలో దింపాలని సమాజ్వాదీ పార్టీ అధిష్టానం భావిస్తోంది. ఒంగోలు పార్లమెంటు పరిధిలో యాదవ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు 2,30,000, ఇతర బీసీలు 3 లక్షలు పైచిలుకు ఉండటంతో 1 లక్ష ముస్లిం ఓట్లు ఉండటం కలిసి వస్తుందని భావిస్తున్నారు.